హాయ్ హలో అండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలండి. ఇప్పుడు రోజుల్లో జుట్టు చాలా విపరీతంగా రాలిపోతుందండి ప్రతి ఒక్కరికి. అంటే తినే ఆహారం వల్ల కావచ్చు, మన ఆలోచనల వల్ల కావచ్చు, ఏది ఏమైనా కూడా మనకి ఆడవాళ్ళకైనా, మగవాళ్ళకైనా, చిన్నపిల్లలకైనా, పెద్దవాళ్ళకైనా, ఎవరికైనా ఏజ్తో సంబంధం లేకుండా జుట్టు చాలా విపరీతంగా రాలిపోతుంది. అలా వెంట్రుకలు రాలకుండా మనకి గట్టిగా పునికి గట్టిగా ఉండటానికి, వెంట్రుకలు చక్కగా నల్లగా ఒత్తుగా పెరగాలంటే మనము వారంలో ఒకటి రెండు రోజులైనా కానీ మా జుట్టుకు సంబంధించినవి ఏదో ఒకటి చేయాలండి. ఏది హెన్నా పెట్ పెట్టుకోవటమా, లేకపోతే ఇట్లాంటి ఏవో ఒకటి చిట్కాలు పాటించి జుట్టుని మనము కాపాడుకోవాలి. లేదంటే బట్టతలైపోవటము, లేకపోతే పూర్తిగా జుట్టు రాలిపోవటం లాంటివి జరుగుతున్నాయి చాలామందికి. ఇప్పుడు మనము మెంతులండి రా ఒకరోజు తలస్నానం చేసేసి నీట్గా ముందు రోజు తలస్నానం చేసి మరుసటి రోజున మనము కొంచెం రాత్రికి, అంటే నైటు ఉదయం పూట మెంతులు మీరు జుట్టుకు పెట్టుకోవాలనుకుంటే రాత్రికి నానేయాలండి. లేదు సాయంత్రం టైంలో మేము జుట్టుకి హెన్నా పెడతామంటే ఉదయం నానేయాలి. అయితే కొంచెం మెంతులు తీసుకోండి, ఒక రెండు స్పూన్లు, రెండు టేబుల్ స్పూన్లు మెంతులు, రెండు టేబుల్ స్పూన్లు బియ్యం అండి. బియ్యం అనేది ఏంటంటే మనకి వెంట్రుకకి చాలా బలంగా ఉంటుంది, స్మూత్గా సిల్కీగా ఉంటుంది. అందువల్ల బియ్యము బియ్యం పిండితో చేసేది ప్రతిదీ బాగుంటుందండి. మెంతులు కూడా మనకి తల అనేది వేడి అనేది తగ్గిస్తుంది. జుట్టు మన తలలో చాలా వేడి ఉంటుంది, ఆ వేడి తగ్గించేసి ఆ వెంట్రుకలు రాలటం అనేది కంట్రోల్ చేస్తుందన్నమాట. అవి కొంచెం నానబెట్టి తర్వాత మిక్సీ వేసేయండి. బాగా బాగా మిక్సీ వేసిన తర్వాత మెత్తగా అయినాక అది ముందు మిక్సీ వేయాలండి. మిక్సీ వేసిన తర్వాతే మనకి కలబంద దొరుకుతుంది కదండి, అలోవెరా, వాటిని కొంచెం చిన్న చిన్న ముక్కలు ఒక ఐదారు ముక్కలు కట్ చేసేసి ఒక ఐదారు ముక్కలు వేసేసేయండి. అట్లాగే మందారం ఆకులు, ఎర్ర మందారము ఆకులండి, ఎర్ర మందారం రెక్క మందారం వస్తుంది కదా, ఎర్ర మందారం, ఆ ఆకులు అయితేనే మంచిగా ఉంటుందండి. ఏ మందారం పడితే ఆ మందారం కాదు. అవి కూడా వేసి ఆ నాలుగుటిని కలిపి మిక్సీ వేసేసి మీకు తలకి పట్టే అంత అనువుగా నీళ్ళు వేయండి. జౌలు జౌలుగా చేసేసి కొంచెం చేయండి. ఇది కొంచెము ముందు రోజుది మిగిలి ఉంటేను మెంతులును బియ్యపిండి అండి పక్కది, ఇవి రెండు కలిపి పెడుతున్నాను నేను. ఆ తెల్ల వెంట్రుకలు కానీ ఎవరికైనా తెల్ల వెంట్రుకలు ఉంటే కొంచెం గోరింటాకు వేయండి అందులోనే. గోరింటాకు వేయటం వల్ల ఏమవుతుందంటే తెల్ల వెంట్రుకలు ఎర్రగా వస్తాయి.
ఎర్రగా వచ్చేసి ఆ తెల్ల వెంట్రుక అనేది పోతుంది. ఈ బయట దొరికే ఈ కెమికల్స్ అన్నీ వాడే బదులు ఈ కెమికల్స్ ఆయిల్స్ కానీ కెమికల్స్ షాంపూలు కానీ ఇలా వాడటం వల్ల కంటి చూపుకు కూడా దెబ్బండి. కం కంటి చూపు దెబ్బతింటుంది, వెంట్రుకలు తెగ ఊడిపోతుంటాయి. అలా కాకుండా మామూలుగా ఆర్గానిక్గా ఇళ్ళ దగ్గర మన ఇళ్ళల్లో ఉండే వాటితోనే మనము ఆరోగ్యంగా ఉండేలాగా చూసుకోవచ్చు. వారానికి ఒక్కసారి ఇలా చేయండి, ట్రై చేయండి మీరు. ఆ తెల్ల వెంట్రుక కూడా ఎర్రగా వస్తుంది గోరింటాకేస్తే. ఆ జుట్టు చూడండి, పాయలు పాయలు తీసేసి, అంటే ఏ పాయకి ఆ పాయ తీసేసి జుట్టు మొత్తం అప్లై చేసేసేయండి. నేను వీడియోలో చూపించే విధంగా అట్లా స్మూత్గా మన చర్మానికి ఆ చలిదనం అనేది, ఆ పిండి అనేది తగలాలండి. బాగా మొత్తం జుట్టు అంతా అప్లై చేసేసేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా మా వీడియోలు చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పాత వాళ్ళు మా వీడియోలు చూసి మమ్మల్ని ఆదరిస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలండి. మీ ఆదరణ, మీ అభిమానం మాకు ఇలాగే ఉండాలండి. మేము కూడా వీడియోలు చేస్తూ ముందుకెళ్ళాలని, మీ ఆదర అభిమానాలు మాకు కావాలని కోరుకుంటున్నానండి. ఇంకా మనకి జుట్టు మొత్తం కూడా అలా అప్లై చేస్తే ఏమవుతుంది, చక్కగా ఒక గంట ఒక గంట అంటే గంటన్నర అయినా ఉంచుకోవచ్చండి. ఒక గంట గంటన్నర మనకి తలకు ఉంటే అందులో ఉండేవన్నీ కూడా మనకి జుట్టుకి అనేది పడుతుందండి. ఆరోగ్యంగా బాగా నల్లగా ఒత్తుగా బాగా పెరుగుతాయి. మనకి మందారం ఆకులు కూడా చాలా మేలు చేస్తాయండి జుట్టుకి. అట్లాగే అలోవెరా కూడా మృదువుగా మన తల చర్మాన్ని మృదువుగా మారుస్తుంది. వెంట్రుకలు కూడా సిల్కీగా ఉంటాయి అన్నమాట. ఈ సిల్కీగా ఉంటాయి. ఇట్లా తలంతా పెట్టేసి గంట గంటన్నర ఉంచండి. నెక్స్ట్ వారంలో ఒకరోజు ఇలా అప్లై చేస్తుండండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి విధంగా మారుస్తుండండి. మా వీడియోలు ఇలాగే చూస్తుండండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.